2021 హాలీవుడ్ మూవీలకు పెద్దగా కలిసి రాలేదు. కానీ ఈ డిసెంబర్కి మాత్రం హాలీవుడ్ హల్చల్ భారీగానే పెరిగేలా ఉంది. స్పైడర్ మ్యాన్ కొత్త ట్రైలర్తో సీనే మారిపోయింది. మ్యాట్రిక్స్తో పాటు కింగ్స్ మ్యాన్ కొత్త సీక్వెల్తో మన మార్కెట్లో హాలీవుడ్ హంగామా పెరిగేలా కనిపిస్తోంది.
హాలీవుడ్ మూవీస్ ఈ ఏడాది ఊహించని రీతిలో ప్రపంచవ్యాప్తంగానే కాదు, ఇండియన్ మార్కెట్లో కూడా ఢీలా పడ్డాయి. టెనెట్తో మొదలై మొన్నొచ్చిన నో టైమ్ టు డై వరకు ప్రతి మూవీ సోసోగానే సందడి చేసింది. వీనమ్, N9, jungle cruise అయితే ఇండియన్ మార్కెట్లో ఆల్మోస్ట్ డిజాస్టర్గానే తేలాయి. అందుకే Spider Man No Way Home మీద అందరి కన్ను పడింది. స్పైడర్ మ్యాన్ సిరీస్లో ఇంతవరకు ఇక్కడ ఒక్క మూవీ కూడా ఫ్లాప్ కాలేదు, ఫెయిల్యూర్ ఫేస్ చేయలేదు. అందుకే హాలీవుడ్కి కలిసిరాని ఈ ఏడాదిని స్పైడర్ మ్యాన్ కొత్త సీక్వెల్ మార్చేస్తుందంటున్నారు. ఇండియన్ మార్కెట్లో కనీసం ఈ ఏడాది ఎండింగ్కైనా హాలీవుడ్ హల్చల్ చేస్తుందని ఆశలు పెట్టుకున్నారు. డిసెంబర్లో క్రిస్మస్ స్పెషల్గా స్పైడర్ మ్యాన్ నోవే హోమే కాదు, మరో రెండు సినిమాలు కూడా సందడి చేయబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వాటి మీద అంచనాలు ఎలా ఉన్నా ఇండియన్ మార్కెట్లో స్పైడర్ మ్యాన్ కొత్త సిరీస్కి తప్ప మరే సినిమాకు అంత సీన్ లేదంటున్నారు. The Kings man కొత్త సీక్వెల్కి ఇక్కడ కలిసొచ్చే ఛాన్స్ తక్కువ అంటున్నారు. Spider Man No Way Home December 17కి వస్తుంటే వచ్చే నెల 22న the Kings man మూడో సీక్వెల్ రిలీజ్ కాబోతోంది. గత రెండు భాగాలు ఇండియన్ మార్కెట్లో కూడా సందడి చేశాయి. మూడో మూవీ హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధమైంది. హాలీవుడ్ సినిమాల స్థాయిని పెంచేసిన మ్యాట్రిక్స్ కి కొత్త వెర్షన్ రెడీ అయింది. మ్యాట్రిక్స్ రిసరెక్షన్ అంటూ తెరకెక్కిన కొత్త సీక్వెల్ కూడా డిసెంబర్ 22నే రిలీజ్ కాబోతోంది. మొత్తంగా ఈ ఏడాది వరల్డ్ మార్కెట్తో పాటు ఇండియన్ మార్కెట్ కూడా హాలీవుడ్ కి కలిసి రాలేదు. అయినా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చేందుకు ముచ్చటగా మూడు సినిమాలు రెడీ అయ్యాయి.